ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
With iDream. నేను మీ ఝాన్సీ. సో ప్లాస్టిక్ సర్జరీ గురించి చాలా అపోహలు అయితే ఉన్నాయి. కేవలం అందం కోసం మాత్రమే ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంటారు అని చెప్పి చాలామంది సెలబ్రిటీస్ కూడా, అంటే స్టార్టింగ్ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు తర్వాత వాళ్ళ ఫేస్లో కానీ చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి. But plastic surgery is not only for beauty, చాలా రిలేటెడ్ ఇష్యూస్ని ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఈరోజు మనతో సీనియర్ ప్లాస్టిక్ సర్జన్ రామ్ ప్రభు గారు ఉన్నారు. సార్ని అడిగి ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సో ఆఫ్టర్ డెలివరీ తర్వాత పెద్ద మహిళల్లో ఈ అండర్ ఆర్మ్స్ దగ్గర చాలా ఫ్యాట్ లాగా పేరుకొని ఉంటుంది. ఎలా అంటే లైక్ చాలా ఎక్కువగా ఉంటుంది ఇక్కడంతా ఫ్యాట్ కానివ్వండి, ఆ గ్లాండ్ కానివ్వండి, అదంతా. సో దాన్ని ప్లాస్టిక్ సర్జరీ ద్వారా మనం తీసేయొచ్చా?
యా, ఎగ్జాక్ట్లీ అండి. మీరు చెప్పింది ఏదైతే ఉందో యాక్సిలరీ ఫ్యాట్ అంటాం.
Axillary fat?
Axillary fat.
Okay.
So చాలా మందికి, అంటే ఎక్కువ శాతం ఉండదు ఇది, ఒక we can say ఒక 30% ఫీమేల్స్లో ఉంటుంది. మీరు చెప్పినట్టు ప్రెగ్నెన్సీ తర్వాత దాని సైజ్ పెరగడం, దానికి ఫ్యాట్ యాడ్ ఆన్ కావడం, వీళ్ళు ప్రెగ్నెన్సీలో వెయిట్ గెయిన్ అవుతారు కాబట్టి ఎక్కువ కనిపించడం, తర్వాత వాళ్ళు స్లీవ్లెస్ వేసుకోవాలనుకున్నా లేదా యూజువల్గానే అది ఒక డిస్కంఫర్ట్ లాగా ఉంటుంది.
అవును అవును.
సో దీంట్లో ఏంటంటే just fat and breast tissue కూడా ఉంటుంది, రెండు ఉంటాయి కాంపోనెంట్స్. స్కిన్ కూడా సాగి ఉంటుంది. So this can be removed with plastic surgery. దీంట్లో మేము లైపోసక్షన్ చేస్తాం ఆ ఫ్యాట్ తీసేయడానికి.
ఓకే.
Then excess skin ఏదైతే ఉందో, గ్లాండ్ ఏదైతే ఉందో తీసేస్తే will get good results and scar will be hidden.
Okay.
Plastic surgery main point వచ్చేసి స్కార్స్ హైడ్ చేయడం. స్కార్స్ని మాయం చేయలేము ఎప్పుడు. సో హిడెన్ అంటే మన యాక్సిల్లాలో, ఆర్మ్పిట్లో స్కార్ వెళ్ళిపోయేటట్టు will make sure that.
Okay. జనరల్గా లైపోసక్షన్ అనేది ఎక్కువగా స్టమక్ చేస్తారు, స్టమక్ చేసేదాన్ని లైపోసక్షన్ అంటారు కదా?
లేదండి, బాడీలో ఎక్కడైనా లైపోసక్షన్ చేయొచ్చు.
ఓకే.
ఎక్కడైనా స్టబన్ ఫ్యాట్ ఉంది, మనం కరిగించలేకపోతున్నాం అనుకున్నప్పుడు we can remove it liposuction.
Okay.
But only cautionary note ఏంటంటే liposuction is not a weight loss surgery. చాలా మందికి ఇది ఒక అపోహ ఉంది, నేను వెయిట్ తగ్గుతానా?
ఓకే.
లైపోసక్షన్ వెయిట్ తగ్గడానికి కోసం కాదు, షేప్ మాడిఫై చేయడానికి, contour changing surgery.
Okay. Okay. దీని గురించి మళ్ళీ మనం ఇంకొక వీడియోలో క్లియర్గా మాట్లాడదాం. అయితే ఇప్పుడు ఈ యాక్సిలరీ ఫ్యాట్ అనేది ఒకసారి తీసేస్తే, అంటే ఇప్పుడు ఏదైతే అండర్ ఆర్మ్ కింద ఫ్యాట్ బాల్ లాగా మనకి ఉందో దాన్ని తీసేస్తే మళ్ళీ వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
లేదు, మళ్ళీ రాదు. ఎందుకంటే నేను చెప్పినట్టు ఇది బ్రెస్ట్ టిష్యూ ఉంటుంది, axillary breast, extension of breast tissue into the axilla. So because of breast tissue ఉండి అది ప్రెగ్నెన్సీ వల్ల పెద్దగా అవుతుంది కాబట్టి ఫ్యాట్ ఆ ఏరియాలో అక్యుములేట్ అవుతుంది. Once we remove the breast tissue ఇది మళ్ళీ రికరెన్స్ రాదు.
ఓకే. ఓకే. అంటే ఎవరెవరిలో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది? అంటే బాడీ టైప్ నుంచి వస్తుందా, లేకపోతే ఏదైనా సర్జరీలు కానీ డెలివరీ ప్రాసెస్?
లేదు, బై బర్త్ వాళ్ళకి యాక్సిలరీ టైల్ ఆఫ్ స్పెన్స్ అంటాం దీన్ని, వాళ్ళకు ఉంటేనే ఇది వస్తుంది.
దీంతో ప్రాబ్లమ్స్ ఏముంటాయి?
అంటే ముందు నుంచి కూడా ఎంతో కొంత అక్కడ ఫ్యాట్ అనేది ఉంటుందా?
బ్రెస్ట్ ఇష్యూ ఉంటుంది, బ్రెస్ట్ ఇష్యూ ఉంటుంది, extension of Breast tissue ఉంటుంది.
okay.
మనకి మిల్క్ లైన్ అంటాం, మిల్క్ లైన్లో అక్కడ ఉంటుంది. కొంతమందికి నిప్పలు కూడా ఉంటుంది అక్కడ ఎక్స్ట్రా.
ఓ ఓకే.
రేర్గా. డిస్కంఫర్ట్స్ ఏం ఫేస్ చేస్తారు అంటే చాలామంది చెప్పడానికి సిగ్గుపడతారు. ఈవెన్ వాళ్ళ హస్బెండ్కి ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా సిగ్గుపడతారు మా దగ్గరకు వచ్చే పేషెంట్స్. ఎందుకంటే కన్విన్సింగ్ కాదు, ఏం లేదులే డ్రెస్ వేసుకుంటే కనబడతలేదులే అని.
అవును అవును.
కాకపోతే వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఎవ్రీ పీరియడ్ వచ్చినప్పుడు పెయిన్ వస్తుంటుంది. అండ్ కొంచెం హెవీగా యాక్సిలరీ బ్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ హ్యాండ్ పొజిషన్ అనేది మారిపోతుంది.
సరిగ్గా ఉండదు.
సో షోల్డర్ పెయిన్ రావడం ఇవన్నీ ఉంటాయి. చాలామంది బయటికి రారు, చెప్పరు.
ఓకే.
సింపుల్ సర్జరీతోనే this can be solved.
Okay. So అంటే ఎన్ని డేస్ పడుతుంది? ప్రొసీజర్ ఏమన్నా ఉంటుందా? ముందుగా వాళ్ళు ఏదన్నా మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి some work out చేయాలి అంటే?
Yeah, like whether it is axillary బ్రెస్టా కాదా అని తెలుసుకోవడానికి అయితే ఒకసారి కన్సల్టేషన్ కావాలి. Surgery will be under anaesthesia, ఒకటి రోజులో అయిపోతుంది. 3 వీక్స్లో నార్మల్ అయిపోతుంది, హీల్ అయిపోతుంది.
ఓకే. సో
అలా regular activities they can start doing from next day.
Next day నుంచి చేసేసుకోవచ్చా?
Yeah, only vigorous exercises మాత్రం చేయొద్దు.
ఓకే. ఏ సర్జరీ అయినా అంతే కదా? ఇప్పుడు సర్జరీ జరిగిన తర్వాత బాగా strengthening exercises కానీ ఎక్కువగా.
ఏ సర్జరీ అయినా అంతే. Yeah, unless you are having bony injuries, మిగతా అన్ని సర్జరీస్లో you can get back to your work ఫాస్టర్గా.
Okay. Okay. Done. And ఎవరికి అవసరం అవుతుంది ఈ సర్జరీ? అంటే అందరికీ ఈ యాక్సిలరీ ఫ్యాట్ అనేది సర్జరీ చేయించుకునేంత అవసరం ఉంటుందా? మీకు వచ్చే కేసెస్లో సివియారిటీ అనేది ఎలా ఉంటుంది?
సివియర్గా ఉన్న వాళ్ళే వస్తారు మా దగ్గరికి, తక్కువ ఉన్న వాళ్ళు they might not adjust అవుతూ ఉంటారు.
adjust అవుతూ ఉంటారు కదా, ఓకే ఏముందిలే అన్నట్టు. Okay.
Unless they are like sleeveless వేసుకునే వాళ్ళు కాకపోతే they don't come, they don't show up.
అవును. ఓకే. ఆ సైజ్ ఎంత ఉందండి, ఎంత ఉంటుందండి మ్యాక్సిమం? ఇప్పుడు నార్మల్గా లైక్ మన గుప్పడంతో అలా ఉంటే నిజంగా మీరు అన్నట్టు వాళ్ళు హైడ్ చేసేస్తారు.
అవును, ఎంత సైజు ఉన్నా ఇప్పుడు డ్రెస్సులు వేసుకొని కవర్ చేసుకునే వాళ్ళు కవర్ చెప్పొద్దు అనుకున్న వాళ్ళు చెప్పరు.
అంటే ఇంకా చూడ్డానికి చాలా చిర.
యా, చాలా పెద్ద సైజెస్లో ఉన్న వాళ్ళు కూడా వస్తారు.
ఓకే. ఇంకెలాంటి డిస్కంఫర్ట్స్ ఉంటాయి? పీరియడ్ టైంలో పెయిన్ వస్తుంది.
పెయిన్ ఉంటుంది, పొజిషన్ డిస్కంఫర్ట్, సైజ్ పెద్దగా ఉన్నప్పుడు పొజిషనల్ డిస్కంఫర్ట్ ఉంటుంది.
ఓకే. ఉంటుంది.
ఒక రకమైన, we cannot explain that discomfort, ఒక రకమైన డిస్కంఫర్ట్ ఎప్పుడూ ఉంటుంది.
అంతేనా? ఓకే. ఓకే.
మన చంకలో ఏదో ఉంది అంటే ఒక డిస్కంఫర్ట్ ఉంటుంది.
వైడ్ రేంజ్ ఆఫ్ సర్వీసెస్ అనేవి ఇందులో ఉన్నాయి. సో ఆ అవేర్నెస్ కల్పించే ప్రయత్నంగా ఈ వీడియో చేస్తున్నాము. మనతో ఉన్నారు ప్లాస్టిక్ సర్జన్ రామ్ ప్రభు గారు, మాట్లాడేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సో అందరికీ అసలు ప్లాస్టిక్ సర్జరీలో ఎన్ని సెగ్మెంట్స్ ఉన్నాయి, ఏ ఏ టైప్స్ వాళ్ళు, అసలు నిజంగా అవేర్నెస్ ఉంటుందా? మీ దగ్గరికి కొంతమంది పేషెంట్స్ వస్తూ ఉంటారు, అసలు ప్లాస్టిక్ సర్జరీ గురించి వాళ్ళకి ఏమైనా తెలుసా? అంటే ఎలాంటి క్వశ్చన్స్ వాళ్ళు అడుగుతూ ఉంటారు? ఎంతవరకు అవేర్నెస్ ఉందంటారు జనాల్లో?
అన్ఫార్చునేట్లీ మనకి ఇక్కడ మన సొసైటీలో చాలా తక్కువ అవేర్నెస్ ఉంది. ప్లాస్టిక్ సర్జరీ అంటే ఏంటి, ఓన్లీ ఇదేదో సెలబ్రిటీస్ వాళ్ళ అందం ఇంప్రూవ్ చేసుకోవడానికి చేసుకుంటారు, ఇట్లాంటి అపోహలు చాలా ఉన్నాయి. అంటే వచ్చే పేషెంట్స్ కూడా వాళ్ళకి అసలు ఈ డాక్టర్ ఏం చేస్తాడు అనే ఐడియా కూడా చాలా తక్కువ ఉంది. సో ఈ అవేర్నెస్ పెరగాల్సిన అవసరం ఉంది. సో ప్లాస్టిక్ సర్జరీ అంటే మనం మల్టిపుల్ విభాగాలకు డివైడ్ చేయొచ్చు. ఓన్లీ మీరు చెప్పే ఏదైతే అందం ఇంప్రూవ్ చేసేది ఉందో దీన్ని ఎస్థెటిక్ సర్జరీ అంటాం. ఇది ఒక part of plastic surgery. Apart from this we do reconstruction. అంటే ఏదైనా సర్జరీ లేకపోతే క్యాన్సర్ ఏదో తీసేశారు, ఈ మనకి టంగ్ క్యాన్సర్ వచ్చింది, దవడ క్యాన్సర్ వచ్చింది టొబాకో చూయింగ్ వల్ల, onco surgeon will remove that. మళ్ళీ దాన్ని ఫిల్ చేయడానికి, రీకన్స్ట్రక్షన్ చేయడానికి plastic surgeon will come into the picture.
Okay.
So వేరే భాగం నుంచి టిష్యూ తీసి అక్కడ పెట్టడము, లేదా జా క్యాన్సర్ వచ్చి వెళ్ళిపోయింది, కాల్లో ఉన్న బోన్ తీసి ఇక్కడ పెట్టడము. సో ఈ రీకన్స్ట్రక్షన్ వర్క్, ఫ్రీ ఫ్లాప్స్ అంటాము. యాక్సిడెంట్ అయ్యి ఒక పీస్ మిస్ అయినప్పుడు ఆ పీస్ క్రియేట్ చేయడం, యాక్సిడెంట్లో ముక్కు భాగం పోయినప్పుడు మళ్ళీ ముక్కును రీకన్స్ట్రక్ట్ చేయడం. And this is not new, as I like చెప్పడం, this is not new. ఇది మనకు వేల సంవత్సరం నుంచి ఉంది ఇండియాలో.
Okay.
Sushruta was doing all this plastic surgery thousands of years back.
అప్పుడు ఎలా చేసేవారు?
అప్పుడు చేసి తను డాక్యుమెంట్ కూడా చేశాడు, సుశ్రుత సంహిత అని చెప్పి. మన దౌర్భాగ్యం ఏంటంటే we couldn't follow that and maintain that. Different invasions వల్ల, బ్రిటిష్ ఎరా ఇవన్నిటి వల్ల మిస్ అయిపోయింది. కాకపోతే we have evidence and still we follow those.
Okay. So plastic surgery అనే నేమ్ అసలు ఎందుకు వచ్చింది? ఇందులో ఏదైనా ప్లాస్టిక్స్ యూజ్ చేయడం కానీ, లేకపోతే ఆ రిలేటెడ్ కైండ్ ఆఫ్ స్టఫ్ ఏమైనా ఉంటుందా అనేది డౌట్.
చాలామంది అనుకునే కామన్ డౌట్, ఫన్నీగా అనిపించిన కామన్ డౌట్ ఇదే, ప్లాస్టిక్ ఏమైనా వాడతారా ప్లాస్టిక్ సర్జన్స్, మంచి క్వాలిటీ ప్లాస్టిక్ వాడతారా, ఏ గ్రేడ్ ప్లాస్టిక్ వాడతారా, ఇట్లా అడిగే వాళ్ళు కూడా ఉన్నారు.
<chuckles> మీరు ఇందాక చెప్పినట్టు. <laughs> ఓకే.
లేదండి, ప్లాస్టిక్ సర్జరీ అంటే it's not related to the material plastic. Yeah, but the word plastic is synonymous. Plastic కూడా ఎందుకు ఆ పేరు వచ్చింది అంటే it can mould into any shape. The material has that property.
Yes.
దాన్ని వేడి చేసి మీరు ఏ షేప్కి పెడితే ఆ షేప్లోనే ఫిక్స్ అయిపోయి ఉంటుంది.
ఓకే. సో ఆ రిలేటెడ్.
సో మా డిపార్ట్మెంట్కి ఈ పేరు ఎందుకు వచ్చిందంటే వి మౌల్డ్ టిష్యూస్. ప్లాస్టికోస్ అనే వర్డ్ గ్రీక్ నుంచి తీసుకున్న వర్డ్.
ఓకే.
మనకి మెడికల్లో చాలా వరకు గ్రీక్ వర్డ్స్ యూస్ చేస్తారు. సో ప్లాస్టికోస్ అంటే to mould tissues. We mould tissues కాబట్టి we were given plastic surgeons.
Okay. So అది అనమాట.
The other word for plastic surgeon is problem solving surgery. So whenever there is a problem in other departments, reconstruction చేయాలి అనుకున్నప్పుడు plastic surgeon enters.
okay. okay.
As I said, reconstruction is one division, aesthetic is one division, then microvascular surgery.
ఫింగర్స్ కట్ అయినాయి, హ్యాండ్ కట్ అయింది, లేదా ఒక టిష్యూ తీసి ఇంకో tissue with blood supply connect చేయాలి అనుకున్నప్పుడు plastic surgeon will come to the picture.
Okay. And ఎప్పుడైనా కానీ మీరు ఒక ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు, చేస్తున్నప్పుడు వాళ్ళు భయపడడం కానీ, లేకపోతే సమ్ ఏదో మీరు ఏదో చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు ప్రొసీజర్ అని అలాంటి ఫీల్ అయ్యే పేషెంట్స్ ఉన్నారా?
Yeah, this is because of lack of awareness అండి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డాక్టర్ ఈ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తాడని ఒక ఐడియా ఉంటే వాళ్ళు they will continue with us. Majority of the patients ఈ అవేర్నెస్ లేకపోవడం వల్ల అండ్ వాళ్ళకున్న మూఢనమ్మకాలు, like as we seen burns, చాలామంది బర్న్స్ ఓపెన్ పెట్టాలి, ఆయింట్మెంట్ పెడితే తగ్గిపోతుంది.
okay.
Yeah, definitely superficial burns just ointment పెడితే తగ్గిపోతాయి. When deep burns ఉన్నాయి అనుకున్నప్పుడు you need help. ఆ విషయం తెలియక చాలామంది గొడవ పడుతుంటారు.
ఓకే.
Ultimately they end up having deformities, contractures.
ఇప్పుడు ఒకవేళ ఏదైనా సమ్ ఇంజురీస్ జరిగాయి, బర్న్స్ అయ్యాయి బాడీ మీద, ఈ బాడీలో ఏ పార్ట్లో బర్న్ అయినా కానీ ప్లాస్టిక్ సర్జరీ ద్వారా మీరు సర్జరీ చేస్తారా, లేకపోతే ఎలా?
ప్రతి బర్న్కి సర్జరీ అవసరం పడదు. లైక్ బర్న్స్లో మన grades, superficial burns, deep burns and grades ఉన్నాయి.
ఓకే.
దాన్ని బట్టి every burn, like what is the function? Burn అంటే మన స్కిన్ కాలడం. సో స్కిన్ కాలినప్పుడు ఏం జరుగుతుంది? ఫంక్షన్స్ ఆఫ్ స్కిన్స్ లాస్ అవుతాయి. ఫంక్షన్స్ ఆఫ్ స్కిన్స్ ఏముంటాయి?
ఓకే.
Protection from water, water proofing nature ఉంటుంది. బయట ఉన్న బ్యాక్టీరియాని లోపల రాకుండా బ్యారియర్గా యాక్ట్ చేస్తుంది. టెంపరేచర్ కంట్రోల్, మన skin is a temperature control organ. So ఇవన్నీ లాస్ అవుతాయి టెంపరీగా బర్న్ అయినప్పుడు. అవన్నీ మనం కృత్రిమంగా బయట నుంచి ప్రొవైడ్ చేయాలి.
ఓకే.
ఇన్ఫెక్షన్ రాకుండా యాంటీబయాటిక్స్ ఇవ్వాలి, డ్రెస్సింగ్స్ చేయాలి till it heals. Superficial burns అయినా till it heals we have to dress it.
Okay.
Deep burns అయినప్పుడు ఆ స్కిన్ మళ్ళీ తనంత తాను రిటర్న్ రాలేదు. సో మనం వేరే దగ్గర నుంచి స్కిన్ తీసి స్కిన్ గ్రాఫ్ట్ చేయాల్సి ఉంటుంది.
Okay.
Especially burns in like more critical parts of the body, like hand, legs కానీ ఇవి అయినప్పుడు ఏంటంటే ఇవి చాలా మొబైల్ స్ట్రక్చర్స్ హ్యాండ్స్ ఇవన్నీ, and they are very complex. మనకు తెలియదు, మనం వాడేస్తుంటాం వాటిని, కానీ ఇది ఎంత కాంప్లెక్స్ మీరు ఒక రోబో చేయి చూస్తే తెలుస్తుంది చేయి తయారు చేయాలంటే ఎంత కష్టం. ఈ కాంప్లెక్స్ స్ట్రక్చర్ ఎప్పుడైతే బర్న్ అయిందో అది హీల్ అయ్యే ప్రాసెస్లో it goes into contractures, ఇట్లా టైట్ అయిపోవడము.
ఓకే. ఇలా వెళ్ళిపోతుందా?
సో ఈ హ్యాండ్ బర్న్స్ ఇవి ఉన్నప్పుడు డెఫినెట్గా you should see a plastic surgeon. And నేను 100% ప్లాస్టిక్ సర్జన్ దాన్ని మ్యాజిక్గా మార్చేస్తాడని చెప్పను, but definitely it will be of help. ఎందుకంటే బర్న్ అనేది వైడ్ స్పెక్ట్రమ్.
ఓకే.
బర్న్ హీల్ అయ్యేటప్పుడు హైపోట్రోఫిక్ స్కార్స్ అని, కీలాయిడ్స్ అని, కాంట్రాక్ట్ చాలా ఉంటాయి.
ఓకే.
బర్న్ ఉన్నప్పుడు better to see a expert plastic surgeon the department.
ఈ కాస్మెటిక్ సర్జరీస్ అనేవి ఎందుకు చేసుకుంటున్నారు? అంటే which category of people మీ దగ్గరికి వచ్చే వాళ్ళలో మోస్ట్ ఎవరు ఉంటారు?
మోస్ట్ వచ్చేది నార్మల్ పీపుల్ అండి. సెలబ్రిటీస్ 5% వరకే ఉంటారు.
And we do like normal people. సెలబ్రిటీస్తో కొంచెం తలనొప్పి ఎక్కువే ఉంటుంది.
<laughs> ఓకే.
ఎందుకంటే సర్జరీ చేసిన తర్వాత చిన్న బ్రూజింగ్ వచ్చినా it's not acceptable because of their profession. Normal people, they will accept it. ఎందుకు చేసుకుంటారు అంటే, like, see, you are yourself. ఎందుకు మనం మళ్ళీ దానిపైన వేరే బట్టలు వేసుకొని, రంగులు రంగులు బట్టలు వేసుకొని, తల దూకొని ఎందుకు వెళ్తాం? To look better version of our self.
Yes.
లేదా సింపుల్గా మనం పైజామా వేసుకొని వెళ్ళిపోవచ్చు కదా, వెళ్ళరు. సో వాళ్ళ బాడీ కూడా వాళ్ళు ఎప్పుడు బెటర్గా కనపడాలని అనుకుంటారు. ఇప్పుడు రైనోప్లాస్టీ ఉంది. ముఖంలో అమ్మాయిలు అయితే కళ్ళు పెద్దగా కనపడాలి. ఏదో ఒక అమ్మాయిని చూస్తే కళ్ళు పెద్దగా కనపడట్లేదంటే వాళ్ళ ముక్కులో ఏదో ప్రాబ్లం అని అర్థం.
అవునా?
ముక్కు సెంటర్ ఆఫ్ the face కాబట్టి ముక్కు సరిగ్గా ఉంది, ఏ ప్రాబ్లం లేకుండా అనుకున్నప్పుడు కళ్ళు కనబడతాయి.
ఓకే.
లేదు, ముక్కు కనబడుతుందంటే డెఫినెట్గా వాళ్ళ ముక్కులో ఏదో కొంచెం బెండ్ ఉండడమో, లావు ఉండడమో, బల్బస్ ఉండడమో ఉంటుంది.
ఓకే.
సో డెఫినెట్గా పీపుల్ వాంట్ టు కరెక్ట్. చాలామంది పెళ్ళికి వెళ్ళే ముందు వచ్చి చేయించుకుంటుంటారు రైనోప్లాస్టీస్,
ఓకే.
ఇట్లనే లైపోసక్షన్స్ ఇవన్నీ కూడా.
సో నాకు ఒక డౌట్ వస్తుంది, ఇప్పుడు బాడీ పార్ట్లో ఏ పార్ట్నైనా మనం మోడిఫై చేసుకోవచ్చా సర్జరీ ద్వారా?
మౌల్డ్ చేయొచ్చు, మౌల్డ్ చేయొచ్చు.
ఐస్ని మౌల్డ్ చేసుకోవచ్చా? ఇప్పుడు అంటే చాలా మందికి ఫర్ సపోజ్ నేనే ఉన్నాను, కొంచెం చిన్న కళ్ళు, అలా చిన్న కళ్ళుగా ఉన్న వాళ్ళు కానీ ఈ ఐస్కి కూడా సర్జరీ చేయించుకోవచ్చా పెద్దగా అనిపించేలా?
లేదు, ఐస్కి మనం పెద్ద సర్జరీస్ చేయలేము. ఐస్ చుట్టూన్న ఐలిడ్స్కి బ్లెఫరోప్లాస్టీ అంటాము. ఈ లిడ్స్ పెద్దగా ఉన్న వాళ్ళకి చిన్నగా చేయడం, చిన్నగా ఉన్న వాళ్ళకి పెద్దగా చేయడం, ఇది చేయొచ్చు. ఐని we don't touch.
ఐని డిస్టర్బ్ చేయకూడదు, బట్ ఈ eyebrows కానీ Lashes ఇవన్నీ ఏమైనా మోడిఫికేషన్?
లేదు లేదు లేదు. Eye is a sense organ, it provides vision. And ఈ చేంజ్ అనేది రియలిస్టిక్గా ఉండాలి. నాకు ఈ యాక్టర్ లాగా కళ్ళు కావాలి, ఈ యాక్టర్ లాగా ముక్కు కావాలంటే that cannot be done.
ఏదో బాడీ పార్ట్ తెచ్చి అతికించి.
Me Basic Boney framework అనేది ఉంటుంది, that cannot be change.
okay. అలా అడుగుతారా? నా ఇప్పుడు సమ్ హీరో లాగా నాకు నోస్ రావాలి.
అడుగుతారు, అడుగుతారు. అంటే అడగడం అడుగుతారు, అడుగుతారు. నా దగ్గరకు ఒక పేషెంట్ వచ్చి టామ్ క్రూజ్ ఫోటో చూపించి నా ముక్కు ఇట్లా చేయాలి అంటే చేయలేము, చేయలేము.
ఓకే, చేశారా?
నీ ముక్కుని బెటర్గా చేయొచ్చు కానీ ఇంకొకరి ముక్కులా చేయలేము కదా.
ఓకే, అది సూట్ కూడా అవ్వదు కదా మనకి, మన బాడీకి ఏదైతే.
చేయలేము. సూట్ అవుతుందా లేదా తర్వాత విషయం, చేయలేము.
ఓకే. ఓకే. సో ఇది రిలేటెడ్ ఇష్యూస్. మీకు ఏదైనా ప్లాస్టిక్ సర్జరీ గురించి డౌట్స్ ఉన్నా కానీ, నేను ప్లాస్టిక్ సర్జరీ వరకు వెళ్ళాలనుకుంటున్నాను అంటే ఈ ప్రాబ్లం ఉంది నాకు వెళ్ళొచ్చా లేదా, ఇలాంటి డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
Thank you.